నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేటి నుండి పార్లమెంటు సమావేశాలు, జులై 3 వరకు పార్లమెంటు సెషన్స్. ఈ రోజు ఏపీ కేబినెట్ తొలి సమావేశం, 6 గ్యారంటీల అమలుపై చర్చ. బీఆర్ఎస్ కు వరుస షాక్లు, మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ కు జంప్. వాన కురవాలి, పంట పండాలి. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే నేటి నుంచి 18వ పార్లమెంటు తొలి సమావేశం ప్రారంభం కానున్నాయి. సమావేశాల తొలి రోజే దాదాపు 280 మంది లోక్సభ ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఉదయం 11 గంటలకు పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సభ్యులతో ప్రోటం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. తొలుత ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధాని తర్వాత సీనియారిటీ ఆధారంగా రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, శివసింగ్ చౌహాన్, ఆపై మనోహర్ లాల్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కేబినెట్ మంత్రుల తర్వాత సహాయ మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. సహాయ మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఎంపీల ప్రమాణ స్వీకారం, రాష్ట్రాల వారీగా ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మిగిలిన 264 మంది లోక్సభ ఎంపీల ప్రమాణ స్వీకారం రెండో రోజు జరగనుంది. ఈ నెల 26న స్పీకర్ ఎన్నిక జరగనుంది. 27న ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు. జులై 3వ తేదీ వరకు పార్లమెంటు సమావేశాలు జరగనున్నాయి. నీట్ యూజీ పరీక్షలో అవకతవకలు జరగాయన్న ఆరోపణలపై సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆదివారం దర్యాప్తును చేపట్టింది. అందుకోసం తన బృందాలను అనేక రాష్ట్రాలకు పంపింది. మరోవైపు నీట్ పేపర్ లీక్ కేసులో బీహార్ పోలీసుల ఆర్థిక నేరాల విభాగం 5గురిని అరెస్ట్ చేసింది. బీహార్ రాష్ట్రంలో ఇప్పటి వరకు మొత్తం 18 మందిని అరెస్ట్ చేశారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ బీహార్లోని పరీక్షా కేంద్రాల నుంచి మాల్ ప్రాక్టీస్ చేసిన మరో 17 మంది విద్యార్థులను డీబార్ చేసింది. ఈ వివాదం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు పలు రాష్ట్రాల్లోని మొత్తం 110 మంది విద్యార్థులపై ఇలాంటి చర్యను తీసుకున్నట్లు ఎన్టీఏ తెలిపింది.
ముఖ్యమంత్రి chandrababu అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వెలగపూడిలోని సచివాలయంలో సోమవారం జరగనుంది. chandrababu ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక జరుగుతున్న తొలి సమావేశం ఇదే. వివిధ శాఖల్లో వాస్తవ స్థితిగతులను తెలియజేసేలా శ్వేతపత్రాల విడుదలకు సంబంధించి ఇందులో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత mega DSC, land titling act రద్దు, పింఛను మొత్తం 4,000కు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణనపై chandrababu 5 సంతకాలు చేశారు. సోమవారం నాటి మంత్రివర్గ సమావేశంలో వీటికి ఆమోదం తీసుకునే అవకాశం ఉంది. సూపర్ 6 పథకాల అమలు, అందుకు అనుగుణంగా బడ్జెట్ రూపకల్పనపైన మంత్రివర్గంలో చర్చిస్తారని సమాచారం. బీఆర్ఎస్ పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ పార్టీ నేతల వలసలు పరంపర కొనసాగుతోంది. తాజాగా Jagtial BRS MLA doctor M Sanjay Kumar అధికార పార్టీలోకి చేరిపోయారు. ఆదివారం రాత్రి జూబ్లీహిల్స్ లో ముఖ్యమంత్రి నివాసానికి చేరుకుని ఏ రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ కు టీపీసీసీ చీఫ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు నేడు విడుదల కానున్నాయి. ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలను మధ్యాహ్నం 2 గంటలకు విడుదల చేయనున్నట్లు ఇంటర్ బోర్డు అధికారులు వెల్లడించారు. మే 24 నుంచి జూన్ 3 వరకు తెలంగాణ ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు జరిగాయి. 4.5 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. వీరిలో ఫెయిల్ అయిన వారితో పాటు ఫస్ట్ ఇయర్లో ఇంప్రూవ్మెంట్ కోసం రాసిన వారు ఉన్నారు. టాలీవుడ్ హీరో అక్కినేని నాగార్జున అభిమానులకు సారీ చెబుతూ ట్వీట్ చేశాడు. తాజాగా నాగార్జున ఎయిర్పోర్ట్లో వెళ్తుండగా అక్కడ పనిచేసే ఓ పెద్దాయన నాగార్జునతో మాట్లాడడానికి వచ్చాడు. దీంతో నాగార్జున పక్కనున్న బాడీగార్డ్ అతన్ని పక్కకు తోసేశాడు. ఆ పెద్దాయన పడిపోవడంతో అక్కడే పనిచేస్తున్న వేరే వ్యక్తులు పట్టుకున్నారు. అయితే ఈ సంఘటనను నాగార్జున గమనించలేదు. ఈ ఘటన వీడియో రూపంలో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో నాగార్జున దీనిపై స్పందించారు. నాగార్జున పెద్దాయన్ను తోసేసిన ఘటనపై స్పందిస్తూ, ఇది నా దృష్టికొచ్చింది, ఇలా జరిగి ఉండకూడదు, నేను ఆ పెద్దాయన్ను క్షమాపణలు కోరుతున్నా, భవిష్యత్తులో ఇలా జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటానని ట్విట్టర్లో పోస్ట్ చేశారు.
భారతదేశ చరిత్రలోనే చరిత్రాత్మక ఘట్టం రైతు రుణమాఫీ అని, లక్షల మంది రైతుల రుణమాఫీ రైతుల పెద్ద కొడుకు సీఎం రేవంత్ రెడ్డి అని తీన్మార్ మల్లన్న సూర్యాపేటలో అన్నారు. కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నటువంటి సోనియా గాంధీ కుటుంబం త్యాగం వల్లనే ఈ దేశంలో అన్నదాతల వ్యవసాయం చేసుకుని బతుకుతున్నారని, అన్నదాతలకు అండగా ఉండడం కోసం ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తే పాలాభిషేకం చాలా చిన్నదని చెప్పిన దానమ్మ మాటను స్వాగతిస్తున్నామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ని ఘాటుగా విమర్శించారు.
పెట్టుకోబోతా ఉంది. రైతాంగం కళ్ళల్లో ఆనందం చూడబోతా ఉంది. సోదరులారా, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుందంటే గ్రామాలలో ఇది మీరు చేస్తున్నటువంటి లెక్కే. ఇవాళ మీ మీ గ్రామాలలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులకు చెప్పండి, వాళ్ళ కుటుంబాలకు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రైతుల కోసం అన్న పేదోడికి భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ. పంచలేదా? ఈ మాట చెప్పండి. పేదోడికి భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ భూములను కబ్జా పెట్టిన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వాళ్లకు మనకున్నటువంటి తేడా మీరు చెప్పండి. ఒక్క సూర్యాపేట నియోజకవర్గంలోనే 15,000 ఇండ్లు కట్టించినటువంటి బిడ్డ ఇక్కడ ఉన్నాడు. మీరు అక్కడ దామన్న చెప్పినట్టు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎవరు కాదు, నేనే సాక్ష్యం. ఆడ ఎందుకో మార్నింగ్ న్యూస్ చదివేటందుకు ఆగిన పొరపాట్ల ఆగితే ఎక్కడి దర్వాజాలు అక్కడ వలిగిపోయిన గిటు ఏది ఇటు ఆత్మకూరు మీదకి వెళ్ళిపోతా ఉంటుంది, ఇటు సూర్యాపేట ఎక్కడెక్కడ వలిగిపోయి ఉన్నాయి. అసలు పనికి రాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టడం ఎవడన్నా? కేసీఆర్ కట్టినటువంటి 1960లో కట్టిన నాగార్జున సాగర్ పోయి చూద్దాం. కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ఏమైందన్నా మొన్న కట్టింది. కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఉంటది. కేసీఆర్ మొదలు పెట్టిన ఏ పనైనా అంతే. ఆఖరికి అలా సింగరేణిలో కూడా బ్లాకులు వేలమేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే కేసీఆర్ ఆయన పార్టీ పార్లమెంట్ లో నరేంద్ర మోడీకి మద్దతు చేస్తూ చేయలేబట్టి నువ్వు అమ్ముక బుక్కయ్యా మేము మద్దతు చేస్తామని చెప్తే కేసీఆర్ అనుయాయులకు.
ప్రభుత్వ రికార్డులు తారుమారు చేస్తున్నారంటూ బాలానగర్ ఆర్ఐ వెంకటరెడ్డిపై జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం సెలవు దినం అయినా కూడా తహసీల్దార్ కార్యాలయం తలుపులు మూసి వెంకటరెడ్డి వేరే వ్యక్తితో పంచనామాలు రాయిస్తున్నారు. ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఏ ప్రైవేటు వ్యక్తితో పంచనామాలు రాయించడం ఏమిటని అతనిపై మండిపడ్డారు. అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని కలెక్టర్కు ఫోన్ చేసి చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే థర్డ్ పార్టీ వ్యక్తితో పంచనామాలు రాయించడం ఏంటని ప్రశ్నించగా జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పనిచేస్తున్నారని చెప్పడం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని పాత కెనరా బ్యాంక్ ఎదురుగా కొత్తగా ఇల్లు నిర్మించుకున్న వారిపై అక్కసుతో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి క్షుద్ర పూజలు చేశారు. ఈ ఘటనపై గ్రామస్తులు విస్మయం చెందుతున్నారు. అచ్చలక్ష్మి నర్సయ్య, తిరుమల దంపతులు ఏప్రిల్ 6న ఏటూరు నాగారం మండల కేంద్రంలో నూతన గృహాన్ని నిర్మించుకుని గృహప్రవేశం, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. ఏప్రిల్ 6న జరిగిన గృహప్రవేశం ఆహ్వానం కార్డుతో 2 నెలల 15 రోజుల తర్వాత శనివారం రాత్రి వారంటే గిట్టని వారు గృహప్రవేశం ఆహ్వానం కార్డుకు గ్రామంలోని 3 కూడలలో పెట్టి నల్లకోడి, కోడిగుడ్డు, బూడిద గుమ్మడి, మిరపకాయలు, బొమ్మలు తదితర వస్తువులు పెట్టి క్షుద్ర పూజలు చేసి తమ అక్కసు వెళ్లగక్కారు. వానలు కురవాలి, పంటలు సమృద్ధిగా పండాలంటే హోమాలు చేయటం, కప్పల పెళ్లిలు చేయటం చూస్తూనే ఉంటాం. కానీ కొత్తూరు దేవుని గుట్టపై వింత ఆచారం అవలంబిస్తారు గ్రామస్తులు. ఆ ఆచారం ఏమిటో, ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
వానలు పడాలి, పంటలు సమృద్ధిగా పండాలని వేడుకుంటూ ములుగు జిల్లా కొత్తూరు గ్రామ ప్రజలు వింత ఆచారంలో పూజలు నిర్వహించారు. కొత్తూరు గ్రామ సమీపంలో దేవునిగుట్టపైకి గ్రామస్తులు సామూహికంగా అటవీ మార్గంలో వెళ్లి బియ్యం, బెల్లం, పాలు, కొబ్బరితో చేసిన పాయసాన్నాన్ని లక్ష్మీనరసింహస్వామికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం ఆలయ సమీపంలోని పెద్ద బండరాయిపై పాయసాన్నాన్ని పోసి గ్రామ పెద్దలు, యువకులు, పిల్లలు అందరూ నాకుతూ మొక్కు చెల్లించుకున్నారు. ఇలా చేయడం వల్ల వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని ఇక్కడి ప్రజల విశ్వాసం.
పూజల అనంతరం దేవాలయం గోడలపై భారీ నాగుపాము ప్రత్యక్షమవడంతో దేవుడు ఇక్కడ కొలువైయున్నాడన్న తమ నమ్మకానికి నిదర్శనమని అన్నారు. ఈ ఆచారం తమ పూర్వీకుల నుంచి వస్తోందని గ్రామస్తులు తెలిపారు.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయడం వల్ల వర్షాలు అనేవి ఎక్కడైనా అనావృష్టి ఉన్నా కూడా ఇక్కడ మా సరౌండింగ్ లో మాత్రం ఈ నమ్మకంతో వర్షాలు అనేవి పుష్కలంగా కురవడం వల్ల వర్షాలు అనేవి పడడం వల్ల పంటలు పండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయం అనేది చాలా పురాతనమైన ఆలయం. దీన్ని అంగోకోర్ వాటు తర్వాత ఇదే ఆలయం అని కూడా పురావస్తు శాఖ వాళ్ళు గుర్తించడం జరిగింది. దీన్ని ప్రస్తుతం కేంద్ర పురావస్తు శాఖ వాళ్ళు గత 6-7 సంవత్సరాల క్రితం దీన్ని వాళ్ళు టేకప్ చేసి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళ పరిశీలనలో ఉన్నది. దీన్ని వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు కేంద్ర పురావస్తు శాఖ వాళ్ళు తీసుకొని దీన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా.
గొల్లపూడిలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. విజయవాడ రూరల్లోని గొల్లపూడి సివిల్ సప్లై స్టాక్ పాయింట్లను ఆదివారం మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. 253 మండల కేంద్రాల స్టాక్ పాయింట్లలో 160 పరిశీలించారు. వినియోగదారుడికి, రైతుకి ఉపయోగపడే విధంగా చర్యలు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. దోచుకున్న వారి మీద బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. విదేశీ విద్యకు జగన్ పేరును తీసివేసి ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టడం, జీవోను ఇవ్వడంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు చుక్కా సాయిబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మరి పాలాభిషేకం చేయడం జరిగింది. గతంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరుని ఈ దుర్మార్గ ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆయన పేరును తొలగించడం జరిగింది. అయితే chandrababu నాయుడు గారు 2014 నుంచి 19 వరకు కూడా పేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు విదేశాల్లో చదువుకోవాలనేటువంటి సంకల్పంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లి ఆయన పేరును ప్రతిపాదించి విదేశ విద్య నిధికి అంబేద్కర్ గారి పేరు పెడితే ఈ దుర్మార్గుడు 19 నుంచి 24 వరకు కూడా మరి అంబేద్కర్ గారి యొక్క పేరును తీసివేసి ఈయన పేరు పెట్టుకోవటం అనేటువంటి నియంతృత్వానికి దారి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ యొక్క అంబేద్కర్ గారి పేరుని ఎందుకు తీసామని మేము ప్రశ్నించినందుకు, మరి అలాగే జిల్లాలోను రాష్ట్రాల్లోనూ మేము తిరుగుతుంటే మేము ప్రశ్నించినందుకు మా మీద కేసులు పెట్టడం, ప్రజా సంఘాల మీద కేసులు పెట్టడం జరిగింది. అయితే ఈ రోజున మరి ముఖ్యంగా మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరి మొట్టమొదటిసారిగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయిన వెంటనే మరి జగన్ యొక్క విదేశ విద్యకి జగన్ గారి పేరు తీసేసి మరి అంబేద్కర్ గారి పేరు పెట్టడం అనేటువంటిది ఇది ప్రపంచ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖింపబడినటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో ఎస్సీలకి రావాల్సినటువంటి నిధులు గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం 27 సంక్షేమ పథకాలు అమలు చేస్తే, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ సప్లై నిధులు కూడా మరి దళితులకే ఖర్చు పెట్టడం జరిగింది. ఈ మూర్ఖుడు అధికారం చేపట్టిన తర్వాత ఇవన్నింటిని కూడా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది కనుక దళితులకి న్యాయం జరుగుతుంది, అలాగే అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్తారని సభాముఖంగా తెలియపరచుకుంటూ అంబేద్కర్ గారి పేరుని విదేశీ విద్యకు పెట్టినందుకు అలాగే కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే మరి ముఖ్యంగా chandrababu నాయుడు గారికి, అలాగే pawan kalyan గారికి, బీజేపీ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తీసుకుంటూ.
భారత మహిళల క్రికెట్ టీం అదరగొడుతోంది. Team India vice captain Smriti Mandhana అద్భుతంగా ఆడటంతో ఆదివారం దక్షిణాఫ్రికాతో జరిగిన ఆఖరి మ్యాచ్లో భారత్ 6 వికెట్లతో ఘన విజయం సాధించింది. దక్షిణాఫ్రికాతో తొలి 2 వన్డేల్లో సెంచరీలతో రికార్డు సృష్టించిన team India vice captain Smriti Mandhana మూడో మ్యాచ్లోనూ ఆ జోరు కొనసాగించింది. అయితే త్రుటిలో శతకాన్ని చేజార్చుకుంది. దీంతో 3 వన్డేల సిరీస్ను హర్మన్ ప్రీత్ సేన్ క్లీన్ స్వీప్ చేసింది. తొలుత దక్షిణాఫ్రికా 50 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 220 పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని భారత్ 40.4 ఓవర్లలో 4 వికెట్ల నష్టంతో ఛేదించింది. Deepti Sharma player of the match గా, మందన ప్లేయర్ ఆఫ్ the series గా నిలిచారు. రెండు జట్ల మధ్య ఏకైక టెస్ట్ శుక్రవారం నుంచి చెన్నైలో జరుగుతుంది. బాలీవుడ్ స్టార్ శత్రుఘ్న సిన్హా కూతురు హీరోయిన్ సోనాక్షి సిన్హా పెళ్లి నిన్న జూన్ 23న జరిగింది. బాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న ఈ భామ గత కొన్నేళ్లుగా నటుడు జహీర్ ఇక్బాల్తో ప్రేమలో పడింది. వీరిద్దరూ 7 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఈ ఇద్దరు ఓ సినిమాలో కూడా కలిసి నటించారు. అయితే ఇద్దరు వేరువేరు మతాలు కావడంతో పెళ్లిని రిజిస్టర్ మ్యారేజీలా చేసుకుని రిసెప్షన్ వేడుకలు గ్రాండ్ గా చేసుకున్నారు. వీరి రిసెప్షన్ పెళ్లి వేడుకల ఫోటోలు బయటకు రాగా పలువురు అభిమానులు, నెటిజన్లు, సెలబ్రిటీలు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 Sides TV.